జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు సాంఖ్యాగమంలోని ఒక శ్లోకాన్ని తెలుసుకుందాం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఏం చెప్తున్నారంటే ఈ శ్లోకంలో ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అలాగే అగ్ని దహింపజాలదు, నీరు తడుపుజాలదు, వాయువును ఆరిపోనట్లు చేయజాలదు. అంటే ఆత్మ అనేది శాశ్వతము, కాకపోతే శరీరమే మారిపోతుంది, ఆత్మ మాత్రం ఎప్పుడు కూడా చెడిపోదు అని చెప్తున్నారు. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క శ్రీమద్ భాగవతంలోని ఒక చిన్న కథ ద్వారా మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. వృషభపుత్రుడైన భరతుడు, ఈయన శ్రీమన్నారాయణ భక్తుడు. ఈయన కూడా చాలా ఎన్నో యజ్ఞయాగాదులు చేశాడు. చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించి అంతా కూడా నిష్కామంగా భగవంతుడికి సమర్పించాడు. యజ్ఞయాగాదుల యొక్క ఫలాన్ని కూడా సమర్పించి ఈయన యొక్క చివరి దశలో ఈ రాజ్యాన్ని వాళ్ళ యొక్క పుత్రులకు అప్పచెప్పేసి, ఐదుగురు పుత్రులుంటే ఐదుగురు పుత్రులకు అప్పచెప్పేసి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆశ్రమవాసం చేయడానికి పులక మహా ఆశ్రమానికి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఆయన ఆశ్రమంలో ఉంటూ అక్కడ గండకీ నది ఉంటుంది. ఆ గండకీ నది దగ్గర ఆయన నిత్యము విష్ణుమూర్తికి పూజలు చేసుకుంటున్నాడు. గండకీ నదిలో మనకి శిలలు ఉంటాయి కాబట్టి ఆ శిలల ద్వారా ఆయన పూజ చేసుకుంటున్నాడు. సాలగ్రామంలో అంటే అక్కడ గండకీ నదిలో సాలగ్రామాలు దొరుకుతాయి. అక్కడ పూజ చేస్తూ నిత్యము ఇంకా భగవంతుడి పార భగవంతుడి దానిలో ఉంటున్నాడు. అలా చేసుకుంటా చివరికి ఇంకా మోక్షానికి దగ్గర ఉన్న సమయంలో ఒక చిన్న సంఘటన జరిగింది అనమాట. ఏం జరిగిందంటే అక్కడ ఒక నిండు చూలాలతో ఉన్నటువంటి లేడీ జింక ఒకటి ఆశ్రమం దగ్గర ఈయన ఉదయాన్నే ఎప్పుడైతే డై నిత్యము గండకీ నదిలో స్నానాదులు చేసుకుంటూ ఉంటాడు, జపతపాలు చేసుకుంటూ ఉంటేప్పటికీ అది అక్కడికి వచ్చి పులి అంటాడుతూ వచ్చేటప్పటికి అది ఎగిరి అవతల ఒడ్డుకి దూకింది. ఈ దూకేటప్పటికి అది నిండు చూలాలు కాబట్టి అక్కడ బిడ్డని నీటిలో పడేసి కని కనేసి అది అవతల భయంతో చనిపోయింది. ఎప్పుడైతే ఇది నీటిలో కొట్టుమిట్టాడుతుందో ఈయన అక్కడే ఉన్నాడు కదా, ఈయన అమ్మట దాన్ని తీసుకొని దాన్ని తనకి అన్ని శుభ్రం చేసి దాన్ని తీసుకొని వెళ్ళి తన ఆశ్రమంలో ఒక బిడ్డలాగా పెంచుకుంటూ దానికి పాలు పట్టిస్తూ అన్ని రకాల సేవలు చేసుకుంటూ తనకి దాని మీద మమైకులు దాని ప్రేమతో దాన్ని ప్రేమగా చూసుకుంటూ దాన్ని తిప్పుకుంటూ అలా దానిలోనే సమయాన్ని కేటాయిస్తూ ఈయన నిత్య చేయాల్సినటువంటి కర్మలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిచిపెట్టేశాడు. చివరికి ఏమైంది, మనసంతా కూడా ఆలోచన అంతా కూడా ధ్యాస అంతా కూడా చేసే పని అంతా కూడా దాని మీదకి వెళ్ళిపోయింది.
అసలు ఇవన్నీ రాకూడదనే భార్యాపుత్రులందరినీ వదిలేసి పులహమాస ఆశ్రమంకి వచ్చేసి చేసింది ఏంది, చివరికి దీనికి సేవ చేస్తూ కూర్చొని చివరికి ఎలాంటి స్థితికి వెళ్ళిపోయిందంటే అది ఒకరోజు తప్పించుకొని అడవులకి వెళ్ళిపోయింది. అడవికి వెళ్ళిపోయేటప్పటికి దాన్ని వెతుకులాటలో వెతికి ఈయన సిల్లి చెక్కమైపోయి తర్వాత ఇంకా దాని యొక్క విరహ బాధతో ఇది ఇది ఎలా ఉంటుందో, ఎలా బతికిద్దో, పూలు వచ్చి తిన్నాయో మరి ఏందో అని ఇదే ఆలోచన చేస్తూ దాన్ని ఆలోచన చేస్తూ అలా దాని ఆలోచన దాని మనసులోనే అలాగే ప్రాణాలు విడిచేశాడు. ఎప్పుడైతే అతని ప్రాణాలు పోయినాయో తిరిగి ఏమయ్యాడు, లేడీ జింక, లేడీ పిల్ల, లేడీ కడుపున పుట్టాడు, ఇంకో జింక కడుపున పుట్టాడు. పుట్టేటప్పటికి ఈయనకున్న గొప్పతనం ఏంటంటే ఈయన చేసిన పుణ్యకర్మల వల్ల ఈయనకి పూర్వజన్మ వాసనలు అనేవి ఉండటం వల్ల ఏ ఆశ్రమంలో అయితే ఆయన ప్రాణం విడిచాడో అక్కడికే లేడీగా వచ్చేసి అక్కడ గడ్డి పరకలు తింటూ ఇతనికి గత జన్మ స్మృతులు గుర్తుండేవి కాబట్టి మళ్ళీ వేరే ఆలోచన చేయకుండా ఆ గడ్డి పరకలు తన ఆహారాన్ని ఎంత కావాలి, తన బతకడానికి ఎంత కావాలి తింటూ చివరికి ప్రాణం విడిచేసాడనమాట. చివరి ప్రాణం విడిచేటప్పటికి మళ్ళీ తర్వాత ఇంకొక బ్రాహ్మణ పుత్రుడిగా పుట్టాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉందండి. ఇంత యజ్ఞయాగాదులు చేసి ఇన్ని చేసిన తర్వాత అతనికి ఉత్తమ జన్మ రావాల్సింది పోయి లేడి జన్మ ప్రాప్తించింది. ఎందువలన అంటే ఇక్కడ ఆత్మ బలీయమైందా, కర్మ బలీయమైనదా? దీన్ని బట్టి ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, మనం చేసే కర్మే అన్నిటికన్నా బలీయమైనది. కాబట్టి ఈ కర్మల్లో మనం మనం దేన్నైతే చివరి దాకా దేన్నైతే ఆలోచిస్తామో దాన్నే రూపాంతరం చెందుతామనేది భగవద్గీతలో మనకి దీనికి ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాను. కాబట్టి మనం ఏం చేయాలి, చేసే ప్రతి కార్యము భగవన్ముఖంగా, అంటే భగవంతుడికి చేస్తున్నాము, ప్రతి కర్మ భగవంతుడిది, నాది కాదు ఇది, నేను చేసే ప్రతి పని ఆయనదే, నేను వచ్చింది ఆయన పనుల కోసమే అన్న ఒక దృష్టిలో నువ్వు ఏది చేసినా మంచి చేయాలి, ఏ ఆలోచన చేసినా మంచి చేయాలి, ఎవరితో మాట్లాడినా మంచి చేయాలి, ఎక్కడికి ఏ ఆలోచన ఎవరితోనైనా కలవాలన్నా మంచి వాళ్ళనే కలవాలి. అంటే మనం అలా చేయగలిగితే ఎంతో కొంత మనం ఈ దూర ప్రయాణంలో సాగించినట్టు. లేని పక్షంలో మనం వచ్చిన లక్ష్యం అనేది చెడిపోతుంది అనేది దీన్ని బట్టి, ఈ కథను బట్టి మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున మనం చేయాలి ప్రతి ఒక్కరికి ఒక సందేశం ఏంటంటే, సత్సంగం అంటే ఏదో కాదు, మంచిగా మాట్లాడే వాళ్ళతో మంచిగా ఉండేవాళ్ళతో కలవటమే ఒక రకమైనటువంటి సత్సంగం. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.